Last క్లాసెస్లో మనం అకౌంట్స్ పేయబుల్లో వెండర్కి సంబంధించిన కాన్సెప్ట్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలనేది అకౌంట్స్ పేయబుల్లో క్లియర్గా డిస్కషన్ చేసాం. టుడే క్లాస్లో వచ్చేసి వెండర్ మాన్యువల్ క్లియరింగ్ ఎలా చేయాలి, వెండర్ మాన్యువల్ క్లియరింగ్ ఏ విధంగా చేయాలనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కస్ చేస్తాం. సో ఇక్కడ చూడండి, మనము vendor manual clearing F dash fifty త్రీలో మనం చేస్తాం. Vendor posting F B sixty, vendor payment F dash fifty three, vendor line item display F B L one N. Okay, ఇప్పుడు నిన్న మనము త్రీ ఇన్వాయిసెస్ పోస్ట్ చేసాం, వాటిని క్లియర్ చేయాలి. ఇక్కడ మూడు రకాలు ఉంటాయి మా: standard clearing, partial clearing, residual clearing. So standard clearing అంటే టోటల్ అమౌంట్ క్లియరింగ్ అంటాం. ఎగ్జాంపుల్, ఒక invoice twenty thousand, second invoice thirty thousand, third invoice ten thousand, మొత్తం కలిపితే మనకి సిక్స్టీ థౌజండ్. ఇప్పుడు నువ్వు ఒక బిల్లే క్లియర్ చేయొచ్చు టోటల్గా, లేదంటే రెండో బిల్లు రెండు కలిపి యాభై వేలు క్లియర్ చేయొచ్చు, లేదు మూడు కలిపి అరవై వేలు అట్ ఎ టైం క్లియర్ చేయొచ్చు, పెండింగ్ లేకుండా. Total amount clearing, that is called standard clearing. Pending ఏం లేకుండా నువ్వు వీలైతే ఇరవై వేలు పూర్తిగా క్లియర్ చేయడం, పదహైదు వేలు పదివేలు అలా లేకుండా ముప్పై వేలు, లేదంటే టోటల్ ఇన్వాయిస్ ముప్పై వేలు క్లియర్ చేయడం. Invoice one, invoice two, invoice three. లేదు పదివేలు ఉంది నీ దగ్గర, పదివేలు అట్ టైం క్లియర్ చేయడం పెండింగ్ లేకుండా, that is called standard clearing. Next partial clearing, at a day at a time ninety percent of amount clearing. Example thirty thousand, thirty thousand, forty thousand, total one lakh. ఈ వన్ ల్యాక్లో నైంటీ ఫైవ్ థౌజండ్ అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ క్లియర్ చేయడం. నైంటీ ఫైవ్ పర్సెంట్ అనుకోండి అంటే నైంటీ ఫైవ్ థౌజండ్. ఈ వన్ ల్యాక్లో తొంభై ఐదు వేలు క్లియర్ చేయడం, that is called partial clearing. That is called partial clearing. Okay, ఇంకా ఎంత ఉంటుంది పెండింగ్ బ్యాలెన్స్? ఐదు వేలు ఉంటుంది. రెసిడ్యువల్ క్లియరింగ్ అంటే ఐదు వేలు ఉంది కదా, ఈ ఐదు వేలల్లో రెండు వేలు క్లియర్ చేయడం, హాఫ్ అమౌంట్. ఇంకా మూడు వేలు ఉంటుంది, ఆ మూడు వేలల్లో పదహైదు వందలు క్లియర్ చేయడం. ఇంకా రిమైనింగ్ ఎంత ఉంటుంది? పదహైదు వందలు. ఆ పదహైదు వందలు టోటల్ క్లియర్ చేయడం. ఇలా హాఫ్ హాఫ్ అమౌంట్ క్లియర్ చేస్తే that is called residual clearing. Full payment చేస్తే standard, ninety five percent clear చేస్తే పార్షియల్. ఆ రిమైనింగ్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో ఆ ఫైవ్ పర్సెంట్లో మళ్ళీ ఒక two point five percent clear చేస్తే residual. Okay, done. So done. చూడండి, ఇప్పుడు ఎఫ్బిఎల్ వన్లోకి వెళ్దాం ఒకసారి.
F B L one N vendor line item display. నిన్న మనం పోస్ట్ చేసాం కదా, ఒక వెండర్ని ఓపెన్ చేస్తున్నా. కన్మనీ సొల్యూషన్స్ ఎగ్జిక్యూట్. ఇక్కడ లక్ష తొంభై వేలు ఉంది కదా, ఓకేనా? ఈ లక్ష తొంభై వేలలో మరొక ఇన్వాయిస్ చూడండి. నిన్న బెల్ ఐకన్ ఉంది, నిన్న డ్యూలో ఉన్నాయి, ఈరోజు ఓవర్ డ్యూ అంటే ఒక రోజు గడిచిపోయింది కాబట్టి ఓవర్ డ్యూ ఇలా చూపిస్తుంది. ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తా పదివేలతో. ఓకే, ఎఫ్బి సిక్స్టీకి వెళ్తున్నా. ఈ సెషన్ ఇలాగే పెడుతున్నా, న్యూ సెషన్ తీసుకున్నా. F B sixty Kanmani solution select చేయండి, enter. Ten thousand purchase account. పైన ఆల్రెడీ క్రెడిట్ వచ్చేసింది, కింద డెబిట్ వచ్చేసింది. Enter, simulate, save. F B L one ఎల్లోకి వెళ్ళండి, ఒకసారి లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. చూడండి, ఇక్కడ బెల్ ఐకాన్ వచ్చింది. బెల్ ఐకాన్ వస్తే డ్యూలో ఉన్నట్టు. ఓవర్ డ్యూ అంటే ఏంటి? డేట్ నువ్వు ఇవ్వాల్సిన డేట్ కంటే దాటిపోయింది అని అర్థం. టోటల్గా రెండు లక్షలు ఉంది మా. ఈ రెండు లక్షల్లో ఫస్ట్ స్టాండర్డ్ క్లియరింగ్ చేద్దాం. యాభై వేలు ఉంది కదా, ఈ యాభై వేలని అట్ ఏ టైం నేను క్లియర్ చేస్తా. లేదా పదివేలు ఉంది కదా, పదివేలు క్లియర్ చేస్తా. లేదా ఈ నలభై వేలు ఈ పదివేలు రెండు కలిపి క్లియర్ చేస్తా. ఏదో ఒకటి ఏదో ఒకటి ఫుల్ పేమెంట్ క్లియర్ చేయాలి. ఇప్పుడు నలభై వేలు ఒకటి ఉంది, పదివేలు ఒకటి ఉంది, ఈ రెండింటి కలిపి నేను యాభై వేలు క్లియర్ చేస్తా. ఓకే, అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీకి వెళ్ళాలి. Slash N F dash fifty three. చూడండి, post outgoing payments today date ఇవ్వండి. కేజెడ్ మా, కేజెడ్ మాన్యువల్ క్లియరింగ్ అంటే కేజెడ్, వెండర్ ఇన్వాయిస్ ఇన్వాయిస్ అంటే కేఆర్.
Vendor payment bank account తీసుకోండి. Fifty thousand value date vendor invoice. వెండర్ని select చేయండి. ఇక్కడ ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్ ఇవ్వండి. ఎర్రర్ ఏముంటుంది? In company code the number range fifteen is missing the year. Number రేంజ్కి మనము ఫిఫ్టీన్కి నెంబర్ రేంజ్ ఇవ్వాలి. కేజెడ్. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలి? F B N one slash N F B N one Asus intervals fifteen. Ending ఎక్కడ ఉంది? ఇక్కడ త్రీ థౌజండ్ వన్, ఇక్కడ ఫోర్ థౌజండ్. సేవ్. మళ్ళీ వెళ్ళండి అక్కడికి. Slash N F dash fifty three. మళ్ళీ ఎర్రర్ చూపించింది. The entry Asus is missing in table T zero four three G. అంటే ఏం చేయాలంటే మనము అమౌంట్ క్లియర్ చేయాలంటే tolerance group for vendor or customer O B A త్రీలోకి వెళ్ళి మనము ఒక గ్లోబల్ సెట్టింగ్స్లో ఎంప్లాయీస్కి ఏ విధంగా టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేసామో అదేవిధంగా వెండర్ మాస్టర్స్కి కూడా బ్యాక్గ్రౌండ్లో అసైన్ చేయాలి. అప్పుడు మనం ఓబీఏ త్రీలోకి వెళ్ళి ఇప్పుడు క్రియేట్ చేద్దాం. O B A three new entries company code Asus. దీనికి సంబంధించిన టాలరెన్స్ గ్రూప్ కూడా యాసూస్ ఇచ్చుకోండి. ఇష్టం ఏదైనా ఇచ్చుకోండి, don't worry. పేరు ఏదైనా పెట్టుకోండి. కస్టమర్కి వెండర్కి ఇద్దరికి ఒకటేమా. పర్మిటెడ్ పేమెంట్ డిఫరెన్సెస్ ఇవన్నీ అవసరం లేదు, నో నీడ్. సేవ్. ఇప్పుడు దీన్ని ఈ యాసూస్ని వెండర్ మాస్టర్ లెవెల్లో బ్యాక్ ఎండ్లో మనం అసైన్ చేయాలి. అంటే ఎక్కడ ఎక్స్కే జీరో టూలో slash N X K zero two.
Enter. Tolerance group ఇక్కడ యాసెస్ అని ఇవ్వాలి. యాసెస్ అని ఇస్తే సేవ్ చేయొచ్చు. నువ్వు ఎంత ఎంతమంది వెండర్స్ ఉంటే అంతమందికి ఇచ్చుకోవాలి, లేకుంటే క్లియర్ అవ్వదు అమౌంట్. ఇలా ఇచ్చుకోవాలి. ఇప్పుడు అమౌంట్ క్లియర్ అవుతుంది. ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీ చూడండి ఎన్ని కిటికీలు ఉన్నాయి చూడండి. యాభై వేలు. ఇప్పుడు ఇవ్వండి ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్. చూసారా, ఇప్పుడు ఓపెన్ అయింది. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి మన దగ్గర? Four. Display from item one. Amount entered fifty thousand, assigned two lakhs, not assigned fifty thousand. ఇప్పుడు నేను ఈ ఫార్టీ థౌజండ్ టెన్ థౌజండ్ ఈ రెండు కలిపి క్లియర్ చేయాలనుకుంటున్నా. Total amount standard clearing. ఇవన్నీ బ్లూ కలర్లో ఉన్నాయి కదా, ఈ బ్లూ కలర్లో ఉండేటి దీని మీద క్లిక్ చేయండి, బ్లాక్ అవుతుంది. వన్ ల్యాక్ క్లిక్ చేయండి, బ్లాక్ అవుతుంది. ఇప్పుడు అమౌంట్ మ్యాచ్ అయిందా? ఇవి రెండే కదా నేను క్లియర్ చేయాలనుకున్నాను. Amount entered fifty thousand, assigned fifty thousand, not assigned zero zero. Okay, ఇప్పుడు సేవ్ చేయండి. యాభై వేలు క్లియర్ అయిపోతుంది. క్లియర్. ఇప్పుడు వెళ్ళి చూడండి ఎఫ్బిఎల్ వన్లోకి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, రెండు బిల్స్ క్లియర్ అయిపోయినాయి. కేజెడ్ కేజెడ్తో క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి డేట్ ఇవ్వండి ఈరోజు. Execute. K R K R K Z forty ten రెండు కలిపితే ఫిఫ్టీ. ఓకే, కేఆర్ కేఆర్ అంటే వెండార్ ఇన్వాయిస్, కేజెడ్ అంటే vendor payment. Okay, back. Open item select చేయండి, ఎగ్జిక్యూట్ వెళ్ళండి. ఓకే, ఇంకా టూ ఇన్వాయిసెస్ ఉన్నాయమ్మా. స్టాండర్డ్ క్లియరింగ్ టోటల్ అమౌంట్ ఎలా చేయాలో చూపించాను. ఇప్పుడు పార్షియల్ క్లియరింగ్, పార్షియల్ క్లియరింగ్ చేద్దాం. మన దగ్గర ఎంత ఉంది amount? One lakh fifty thousand ఉంది. ఈ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్లో one lakh twenty thousand clear చేస్తా. వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అంటే వన్ ల్యాక్ క్లియర్ అవుతుంది. ఫిఫ్టీ థౌజండ్లో ట్వంటీ థౌజండ్ మాత్రమే క్లియర్ అవుతుంది. పార్షియల్ క్లియరింగ్ చేస్తా. మళ్ళీ ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీకి వెళ్ళండి. ఈరోజు డేట్ ఇవ్వండి, కేజెడ్.
One lakh twenty thousand. Process open items. Okay, ఇప్పుడు స్టాండర్డ్ కాదు, పక్కనే పార్షియల్ అమౌంట్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేయండి. సేమ్ అమౌంట్ ఇక్కడ ఉండే అమౌంట్ ఇక్కడ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రెండిట్లో టోటల్ అమౌంట్ ఏది క్లియర్ అవ్వాలి? వన్ ల్యాక్. ఇంకా మళ్ళీ ఫిఫ్టీలో ఎంత ఉండాలి? ట్వంటీ మాత్రమే క్లియర్ అవ్వాలి. అప్పుడు జస్ట్ ఈ ఫిఫ్టీ మీద టూ టైమ్స్ ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా మైనస్ ట్వంటీ థౌసండ్ వచ్చేస్తుంది. Amount entered one lakh twenty thousand, assigned one lakh twenty thousand, not assigned zero zero. Okay, amount match అయిపోయిందా? సేవ్ చేయండి. ఈ ట్వంటీ థౌసండ్ మీద మౌస్తో టూ టైమ్స్ ప్రెస్ చేసి ఇక్కడ ఒకసారి టెక్స్ట్ ఇవ్వండి. టెక్స్ట్ ఇచ్చి సేవ్ చేయండి. So clear, partial clear, ninety five percent clear అయింది అనుకోండి. ఇప్పుడు వెళ్ళి ఎఫ్బిఎల్ వన్లో వెళ్ళి చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూడండి, ఓన్లీ థర్టీ థౌసండ్ మాత్రమే ఉంది. ఇప్పుడు రిమైనింగ్ థర్టీ థౌసండ్ ఆ ఫిఫ్టీ థౌసండ్లో ఉందా, ట్వంటీ థౌసండ్లో ఉందా చెప్పండి చూద్దాం. ఆ థర్టీ థౌసండ్ ఎక్కడుందమ్మా చెప్పండి?
ఫిఫ్టీ థౌజండ్లో ఉంది
Fifty thousand.
ఫిఫ్టీ థౌసండ్లో ఉంటుంది.
సార్.
ఎప్పటికైనా కేఆర్లో ఉంటుంది మా, కేజెడ్లో ఉండదు. Cleared items execute. చూడండి ఇక్కడ చూడండి, వన్ ల్యాకే క్లియర్ అయినట్టుగా కనబడుతుంది చూడండి. రిమైనింగ్ ట్వంటీ థౌసండ్ ఎక్కడుంది? కనిపించలేదు, ఎందుకంటే అక్కడ పెండింగ్ బ్యాలెన్స్లో ఉంది, అది పూర్తిగా క్లియర్ అవ్వలేదు. ఓకే, సో అది ఇలా గ్రీన్ టిక్ పడ్డాయంటే క్లియర్ అయినాయని అర్థం. యా, ఇప్పుడు ఈ యాభై వేలలో థర్టీ థౌసండ్ మాత్రమే ఉంది. ఈ థర్టీలో మళ్ళీ పదహైదు వేలు క్లియర్ చేస్తా. Residual clearing half amount, residual clearing. F dash fifty త్రీకి వెళ్ళండి, ఫిఫ్టీన్ థౌసండ్. ఇక్కడ పార్షియల్ అమౌంట్ ఉందా? పార్షియల్ అమౌంట్ పక్కనే రెసిడ్యువల్ అమౌంట్ ఉంది. ఈ రెసిడ్యువల్ అమౌంట్లో ఆ ముప్పై వేలు ఎక్కడుంది? ఈ యాభై వేలల్లో ఉంది, కేఆర్లో ఉంది. ఇప్పుడు మనం ఎంత క్లియర్ చేయాలి? పదహైదు వేలు. జస్ట్ ఇక్కడ టూ టైమ్స్ ప్రెస్ చేయండి, మైనస్ పదహైదు వేలు వచ్చిందా? అమౌంట్ ఎంటర్డ్ పదహైదు వేలు, అసైన్డ్ పదహైదు వేలు, not assigned zero zero. Okay, save.
పదహైదు వేల మీద ఓపెన్ చేసి వెండర్ ఇన్వాయిస్ ఇచ్చేయండి. సేవ్. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. చూడండి, ఓన్లీ ఇంకా కేజెడ్ ఒకటి ఉంది. Cleared items execute. చూడండి, ఆ పదహైదు వేలు కూడా క్లియర్ చేసామంటే టోటల్ బ్యాలెన్స్ క్లియర్ అవుతుంది. క్లియర్. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. Total amount clear. Open ఐటమ్స్లోకి వెళ్ళండి, ఏమున్నాయి క్లియర్. ఈ విధంగా వెండర్ మాన్యువల్ క్లియరింగ్ ఎఫ్బి సిక్స్టీలో ఒక పది ఇన్వాయిస్లు పోస్ట్ చేసిన ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీలోకి వెళ్ళి మనము స్టాండర్డ్ చేయాలా, పార్షియల్ చేయాలా, రెసిడ్యువల్ చేయాలా అనేది కూడా మనం సెటప్ చేయొచ్చు. ఓకేనా? క్లియరా? Vinod, Lalitha, Lasya, clear? Screen share చేస్తావా వినోద్? ఏమైనా చూపిస్తాను, ఏమైనా డౌట్స్ ఉంటే.
అంటే ల్యాప్.